రైతుల మేలుకోరే ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీని వేములవాడ కాంగ్రెస్ పార్టీ అర్బన్ మండల అధ్యక్షుడు పిల్లి కనకయ్య అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నందికమాన్ వద్ద రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్క, తుమ్మల నాగేశ్వరరావు, పొన్నం ప్రభాకర్, ఆది శ్రీనివాస్ చిత్రపటానికి శనివారం పిల్లి కనకయ్య ఆధ్వర్యంలో పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నికల ప్రచారంలో భాగంగా హామీ ఇచ్చిన ప్రకారం రైతులకు రెండు లక్షల రుణమాఫీ బిల్లును కేబినెట్ మీటింగ్ లో ఆమోదం తెలపడం హర్షణీయమన్నారు. సీఎం రేవంత్ రెడ్డికి, మంత్రి పొన్నం, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, అలాగే ప్రభుత్వ విప్ స్థానిక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కు రైతుల పక్షాన ప్రత్యేక కృతజ్ఞత తెలియజేశారు. డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు వరకు రుణం తీసుకున్న రైతులకు రుణమాఫీ వర్తించిందని, ఆగస్టు పదిహేను లోపు రైతులకు ఏకకాలంలో రుణమాఫీ చేయడం గర్వించదగ్గ విషయమన్నారు. రైతులకు రుణమాఫీ చేసిన ఘనత కేవలం కాంగ్రెస్ పార్టీకి దక్కుతుందని అన్నారు. ఇలాంటి నాయకుడు దొరకడం తెలంగాణ ప్రజల అదృష్టమని అన్నారు. మిగతా గ్యారంటీలను కూడా ప్రభుత్వం అతి త్వరలో అందించనుందని తెలియజేశారు. అభివృద్ధి పనులతో ముందుకు వెళ్తున్న కాంగ్రెస్ పార్టీని ప్రజలంతా బలపరచాలని కోరారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు వనపట్ల ప్రభాకర్ రెడ్డి, కంది నరసింహారెడ్డి, వంగ పరశురాములు, కత్తి కనకయ్య, బోనాల రమేష్, చిట్యాల లింగయ్య, బాసరి రాజశేఖర్, గాలిపల్లి స్వామి, కదిర రాజు కుమార్, పండగ ప్రదీప్, వంకల భూమయ్య, ఇటుకల రాజు, చెలివెని మల్లేశం, తాడం శ్రీనివాస్, ఇటుకల వెంకటేష్, మారవేణి రాజకుమార్, శభాష్పల్లి స్వామి, కంది రాజురెడ్డి, చుక్కల శ్రీనివాస్, మోదం శ్రీనివాస్, మార్పక సత్యగౌడ్, అంబుల చంద్రయ్య, బొమ్మ తిరుపతి, ఎడ్డలి సుదర్శన్, రాజబాబు, కట్ట రమేష్, శ్యామల డాక్టర్ రామేష్, పోరెడ్డి రవి, పార్వతి, సాయిలు, రమేష్, గుండెల్లి నరేష్, పార్వతి, జంపయ్య, తునికి రాజు నాయకులు, కార్యకర్తలు, జిల్లా మండల గ్రామ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రోజు వేములవాడ అర్బన్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి గౌరవనీయులు పెద్దలు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అలాగే గౌరవనీయులు మంత్రివర్యులు పొన్నం ప్రభాకరన్న గారికి, అలాగే మా ప్రియతమ నాయకులు వేములవాడ నియోజకవర్గం ఇన్ఛార్జి ఎమ్మెల్యే మరియు ప్రభుత్వ విప్ ఆది సినన్న గారికి, మరి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి, అలాగే మన జిల్లా ఇన్ఛార్జి మంత్రి అయినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, అలాగే ఫైనాన్స్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారికి, మరి మొత్తం పదకొండు మంది మంత్రులకు, ఎమ్మెల్యేలకు, మరి కాంగ్రెస్ ప్రభుత్వం అందరికీ పెద్దలందరికీ రైతులకు రుణమాఫీ చేసినటువంటి ఘనత మరి కాంగ్రెస్ పార్టీది. ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మాట ఇవ్వ మాట ఇచ్చి మడవ తింపని నాయకుడు ఏ రకంగా అయితే రుణమాఫీ చేసిండో అదే విధంగా మరి ఎలక్షన్లలో ఇచ్చినటువంటి హామీ మేరకు ఆరు గ్యారంటీలలో ముఖ్యమైన అటువంటి గ్యారంటీ ఏదైతే ఉందో డిసెంబర్ తొమ్మిది వరకు రుణాలు తీసుకున్నటువంటి వారికి మరి ఆగస్టు పదిహేను లోపు మరి రెండు లక్షల రుణమాఫీ చేయడం నిజంగా మేమందరం గర్వపడతా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ అంటేనే ప్రజల పార్టీ, ప్రజల మేలు కోరే పార్టీ, రైతుల మేలు కోరే పార్టీ, యువకుల మేలు కోరే పార్టీ. మరి ఇలాంటి నాయకత్వం దొరకడం రైతుల తరపున మేమందరం మరి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఇక ముందు కూడా ఆరు గ్యారంటీలలో నాలుగు వేల రూపాయలు కానీ రెండు వేల ఐదు వందలు కానీ అతి త్వరలో కూడా వారికి కూడా పింఛను అందించే విధానంలో కాంగ్రెస్ పార్టీ ముందుంటుందని తెలియజేస్తా ఉన్నాం. నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించే దిశగా అడుగులేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎవరైతే మరి గతంలో పరిపాలన చేసినటువంటి వాళ్ళు కానీ మరి బీజేపీ వాళ్ళు కానీ వారు కేవలం మాటల వరకు మాత్రమే చేసి మరి ఏడు ఎనిమిది లక్షల రూపాయల కోట్ల ఏ అప్పనంగా అప్పులు చేసి భారం మోపినప్పటికీ మరి ఇచ్చినటువంటి హామీని మరి పెద్దలు ఏఐసిసి నాయకులు మరి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఖార్గే గారు, అలాగే ఏఐసిసి అగ్రనేత రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, సోనియా గాంధీ గారు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోవడానికి మరి పెద్దలు గౌరవనీయులు ముఖ్యమంత్రి మరి రేవంత్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తా ఉన్నారు. ముఖ్యంగా అతి త్వరలోనే మరి వారికి రెండు లక్షల రుణమాఫీ అంటే దాదాపు ముప్పై ఒకటి నుంచి నలభై వేల కోట్ల రూపాయలు మాఫీ చేస్తున్నటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీకి దక్కుతుందని చెప్పి ప్రజలందరూ దీన్ని గమనించి మీరందరూ మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ప్రతి ఒక్కరూ మహిళా సోదరిమణులు కానీ మరి ఇప్పుడు క్యాంటీన్లు కూడా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉన్నది. వారికి ఉపాధి అవకాశాలు కల్పించే దిశగా మరి ముందుకు పోతున్నటువంటి కాంగ్రెస్ పార్టీని మీరందరూ బలపరచాలి. కాంగ్రెస్ పార్టీలో భాగస్వామ్యం కావాలి. రైతులందరూ బాగా బతకాలి. జై కిసాన్, జై రైత, జయ జవాన్ అనేటువంటి నినాదంతో ముందుకు పోతున్నటువంటి రేవంత్ రెడ్డి గారిని మీరు అందరూ ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.